హాయ్, హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మన వీడియోలోనే టాపిక్ వచ్చేసి Union బ్యాంక్ నుండి జీతాలు, పెన్షన్లు తీసుకునే వారికి సంబంధించిన బెనిఫిట్స్ ఏంటి, అంటే బ్యాంకు నుంచి ఎటువంటి బెనిఫిట్స్ వస్తాయి ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ముందుగా వచ్చేసి జీతాల ఖాతా బెనిఫిట్స్ చూసినట్లయితే, అంటే శాలరీ అకౌంట్స్ బెనిఫిట్స్ చూసినట్లయితే, Union బ్యాంకు జీతాల ఖాతాదారులు తమ నెలవారీ జీతం ఆధారంగా వివిధ రకాల ప్రయోజనాలను పొందుతారు. జీతం స్థాయిని బట్టి బెనిఫిట్స్ మారుతూ ఉంటాయి. ముందుగా వచ్చేసి జీరో బ్యాలెన్స్. ఈ ఖాతాకు కనీస బ్యాలెన్స్ నిబంధన అయితే ఉండదు. ఇక తర్వాత ఉచిత డెబిట్ కార్డు. ఉచిత డెబిట్ కార్డు అంటే రూపే, ప్లాటినం, వీసా సిగ్నేచర్ వంటివి మరియు దానిపై ఎలాంటి వార్షిక ఛార్జీలు అయితే ఉండవు. ఇక జీతం ఖాతాదారులకు మరొక ఉపయోగం అధిక లావాదేవీల పరిమితి, అంటే ఏటీఎంల నుండి ఎక్కువ నగదు విత్డ్రా చేసుకునే అవకాశం. అలాగే పిఓఎస్ అంటే పాయింట్ ఆఫ్ సేల్ లావాదేవీలకు అధిక పరిమితి. ఇక మరొక బెనిఫిట్స్ చూసినట్లయితే ఉచిత సేవలు, ఉచిత చెక్ బుక్, అలాగనే ఉచిత ఎస్ఎంఎస్ అలర్ట్స్, అలాగనే నెఫ్ట్ మరియు ఐఎంపిఎస్ లావాదేవీలపై ఛార్జీలు లేకపోవటం. ఇక జీతం ఖాతాదారులకు మరొక బెనిఫిట్ చూసినట్లయితే వ్యక్తిగత ప్రమాద బీమా. డెబిట్ కార్డుతో పాటు భారీ మొత్తంలో వ్యక్తిగత ప్రమాద బీమా మరియు విమాన ప్రమాద బీమా కవరేజ్ లభిస్తుంది. ఇక తర్వాత ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం. అత్యవసర పరిస్థితుల్లో నెలవారీ జీతంలో కొంత శాతం వరకు తాత్కాలిక ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యాన్ని పొందవచ్చు. ఇక జీతం ఖాతాదారులకు మరొక ఉపయోగం రుణాలపై రాయితీలు. Home loan, vehicle loan, personal loan వంటి రుణాలపై ప్రాసెసింగ్ ఛార్జీలలో రాయితీలు కూడా లభిస్తాయని చెప్తున్నారు. ఇక పెన్షన్ ఖాతా వివరాలు ఒకసారి తెలుసుకున్నట్లయితే, అంటే పెన్షన్ అకౌంట్స్ ఉన్నవారికి పెన్షనర్లు తమ అవసరాలకు తగ్గట్టుగా Union బ్యాంకు అందించే ప్రత్యేక ప్రయోజనాలను పొందుతారు. సులభమైన పెన్షన్ క్రెడిట్. ప్రతి నెల కూడా పెన్షన్ మీ ఖాతాలో సకాలంలో మరియు సులభంగా జమ అవుతుంది. ఇక మరొక బెనిఫిట్స్ చూసినట్లయితే జీవన్ ప్రమాణ్ అంటే డిజిటల్ లైఫ్ సర్టిఫికెట్ సమర్పించే సౌకర్యం కూడా ఉంటుంది. దీంతో ప్రతి సంవత్సరం కూడా బ్యాంకుకు వెళ్లాల్సిన అవసరం అయితే ఉండదని చెప్తున్నారు. అలాగనే సీనియర్ సిటిజన్ బెనిఫిట్స్ చూసినట్లయితే సీనియర్ సిటిజన్లకు ప్రత్యేకంగా ఫిక్స్డ్ డిపాజిట్లపై అధిక వడ్డీ రేట్లు కూడా లభిస్తాయి. ఇక తర్వాత పెన్షన్ ఖాతా బెనిఫిట్స్ చూసినట్లయితే ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం. అత్యవసర ఖర్చుల కోసం పెన్షన్లో కొంత శాతం వరకు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం కూడా లభిస్తుంది. ఇక పెన్షన్ ఖాతాలకు సంబంధించి మరొక ఉపయోగం చూసుకున్నట్లయితే గృహ రుణం అంటే హోమ్ లోను, ఇంటి రుణం తీసుకునే పెన్షనర్లకు ప్రత్యేక వడ్డీ రేట్లు, మెరుగైన నిబంధనలు కూడా ఉంటాయి. ఇక ఈ వివరాలు Union బ్యాంకు యొక్క అధికారిక వెబ్సైటు మరియు పథకాలపై ఆధారపడి ఉన్నాయి. మీ జీతం లేదా పెన్షన్ ఖాతాకు సంబంధించిన పూర్తి తాజా సమాచారం కోసం Union బ్యాంకు శాఖను సంప్రదించటం లేదా వారి అధికారిక వెబ్సైటును సందర్శించటం కూడా ఉత్తమం.